మన తండ్రైన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ శుభోదయం. Good morning to everyone. నేను B Vijayavahini from Vizag, Andhra Pradesh, India, servant of Lord and evangelist. మరి ప్రతిదినము మనము దేవుని సహాయం కోరి ఏ ప్రయత్నమైనా ఆ రోజు చేయవలసిన వారమైనాము. దేవుని ప్రార్థనా శక్తి అనేది మన ఎంతగానో తోడ్పడుతూ ఉంది. మనం ఏ మంచి నిర్ణయం తీసుకోవాలన్నా, మరి ఇతరులకి మేలు చేయాలన్నా, మన పనులు చేసుకోవాలన్నా మొట్టమొదటిగా ఆ రోజు ప్రార్థించి మరి ఆ పనులు చేయవలసిన వారమైనాము. అప్పుడు సరైన ఆలోచనలు మనకుంటాయి. లేకపోతే తొందరపాటు నిర్ణయాలు తీసుకొని మరి సరైన ఆలోచన కాకుండా మనకంత ఆశీర్వాదం తీసుకురాలేనటువంటి ఆలోచనలు చేస్తూ ఆ రోజు నిష్ప్రయోజనంగా, నిష్ఫలితంగా గడపాల్సి వస్తుంది. లేకపోతే ఏదైనా ప్రమాదంలోనో కీడులోనో పడే అవకాశం ఎంతైనా లేకపోలేదు. మనము ఇంటి నుంచి బయటికి వెళ్ళాము అంటే మళ్ళా తిరిగి ఇంటికి చేరేంత వరకు కూడా క్షేమంగా చేరుతామో లేదో అనుమానాస్పదం. మరి అలాంటి భయంకర దినాల్లో ప్రతిదినము కూడా దేవునికి కొంత సమయం ప్రార్థన చేసుకొని ఆ దినమంతా కూడా దేవుని శక్తిని అనుభవిస్తూ దేవుని కరుణా కటాక్షములు పొందుకొని ప్రతి ఒక్కరూ కూడా ఆయన దైవాశీర్వాదాన్ని ఆ రోజు సొంతం చేసుకోగలిగి ఉండాలి. మరి ఆ రోజు నిర్వర్తించే ఏ పనికైనా శక్తి, జ్ఞానం, బలం అవసరం. అంతకు మించిన దేవుని కృప చాలా అవసరం. ఇవన్నీ కూడా మనం దేవుని నుంచి పొందుకోవాలి అంటే ఆ దినము ఖచ్చితంగా హృదయపూర్వకంగా దేవునికి ప్రార్థన చేయవలసిన వారమైనా. మరి ఈరోజు ఈ ఉదయకాల సమయమున హృదయపూర్వకంగా దేవునికి మొరపెట్టుచు ప్రార్థన చేసుకొని ఈ దినమంతా కూడా విజయవంతంగా మన పనులు సక్రమంగా నిర్వర్తించుకొని సంపూర్తి చేసుకొని మరి రాత్రికాల సమయంలో మంచి విశ్రాంతి తీసుకోవాల్సిన వారమైనా. మరి ఇంకెందుకు ఆలస్యం? ప్రతి ఒక్కరూ తమ తమ హృదయాన్ని దేవునికి అప్పగించుకొని ప్రార్థన చేయడం ప్రారంభిద్దాం. విలువైన ఆశీర్వాదాన్ని సొంతం చేసుకుందాం. మా ప్రియ పరలోక తండ్రి, మహాపరిశుద్ధుడు, మహాగణుడైన దేవ, సర్వలోకానికి సమస్త సృష్టికి కారణభూతుడైన దేవ, తల్లి గర్భమందు రూపింపబడకుంటే నాయన నీకున్న చిత్తము మరి ప్రణాళిక ఉద్దేశము ఎరిగి ఉన్న దేవా, మరి రహస్యమైనది ఏది కూడా తేటపరచబడకపోదు అని నువ్వు చెప్పిన సత్యం ఆధారంగా ఈరోజు మా జీవితంలో మేము కూర్చుండుట, లేచుట, మా హృదయ రహస్యములు మరి మా అంతరంగ వాస్తవ భావనలు, మా ఆలోచనలు, మా శక్తియుక్తులు, సామర్థ్యాలు మరి సమస్తము మా గురించి ఎరిగిన దేవా, మీ ముందు మేము దాచి మరి నిన్ను మోసం చేయడానికి, నీ ముందు అబద్ధ జీవితాలు గడపడానికి మాకు ఎటువంటి అవకాశం లేదు. కానీ మరి మంచివారి మీద, చెడ్డవారి మీద నీ కనుదృష్టి ఉండి మా హృదయ అంతరంగమును సహితం లోతుగా పరిశీలిస్తూ, పరిశోధిస్తూ మమ్మల్ని కాపాడుతున్నటువంటి దేవా, దేవా, ఈ దినమంతయు మేము చేయవలసిన కార్యక్రమాల్లో మాకు కావాల్సిన శక్తి, జ్ఞానం, నీ నుంచి కృప పొందుకుని పోయే ముందు, ఈ దిన ఆశీర్వాదం పొందుకుని పోయే ముందు మరి మేము మా అంతరంగంలో, మా వ్యక్తిగత జీవితంలో నీ దృష్టికి మేము దాచి ఉంచినటువంటి మా పాపమును, పాపపు స్వభావాన్ని, దోషభారాన్ని మేము ఇప్పుడే విడిచిపెట్టి మరి దినమంతయు మేము కీడు అనుభవించకుండా మేలే అనుభవించుట కొరకు నీ దయ ఆశీర్వాదాన్ని తప్పక సొంతం చేసుకుని మా పనులను సమర్థవంతంగా, విజయవంతంగా పూర్తి చేసుకుంటుకు కావాల్సిన శక్తి, బలము మాకు దయచేయమని, మరి గడిచిన కాలమంతయు నీ కృపాక్షేమము అనుగ్రహించి ఎటువంటి కీడు అపాయము దరిచేరకుండా సురక్షితంగా, క్షేమంగా మరొక నూతన ఉషోదయం చూచుట కొరకు మమ్మల్ని నీ కృపలో, నీ దయలో సజీవ లెక్కలో నిలబెట్టి నిన్ను స్తుతించుకోవడానికి ఇటువంటి శ్రేష్టమైన సమయాన్ని మాకు అనుకూలపరిచిన నీ గొప్ప కృపను బట్టి, ప్రేమను బట్టి అనేకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినమంతయు దేవా మా కుటుంబాల్లో, మా బంధువుల మధ్య మాకున్న సంబంధాల విషయంలో మాకు ఒక సమాధానము కలుగు చేయమని, శాంతిని, నెమ్మదిని దయచేయమని, మరి ఒకరి యందు ఒకరికి ఉండాల్సిన ప్రేమ విషయంలో లోటు చేయని వారమై ఒకరినొకరిని ప్రోత్సహించుకుంటూ, ఒకరినొకరు బలపరుచుకుంటూ, అది స్నేహితులైనా, కుటుంబ సభ్యులైనా, బంధువులైనా, భార్యాభర్తలైనా, తల్లిదండ్రులైనా, అత్తమామలైనా, ఎవరైనా, అక్క చెల్లెలైనా, మరి అన్నదమ్ములైనా, మరి ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఆ దినము నీ మహిమార్థమై మేము చేయాల్సిన పనులన్నిటి విషయంలో నీతి, న్యాయం, సత్యం, పరిశుద్ధత కలిగి పనిచేయుట కొరకు మరి నీ పరిశుద్ధాత్మ నడిపింపు సహాయం దయచేయమని, మరి మేము చేస్తున్న పనిపాట్ల విషయంలో, మా ఉద్యోగాల్లో, మేము చేసేటువంటి వ్యాపారాల్లో మరి నష్టాలు అనుభవించకుండా, మేము ఎంత కష్టపడి పని చేస్తున్నా మా కష్టాన్ని దోచేస్తున్న వారి చేతుల్లో నుండి మనం కాపాడి రక్షించి, మా చేతుల కష్టఫలం మేము నిశ్చయంగా అనుభవించుట కొరకు తల ఎత్తుకొని సమస్తము మరి ఈ నామానికి మహిమ చెల్లించుట కొరకు, మా చేతుల కష్టఫలం దోచి వారి చేతుల నుండి మమ్మల్ని కాపాడి రక్షించి, మేము చేసిన పనుల విషయంలో అపజయం పాలవక, నష్టాలు అనుభవించక, మరి మేము చేసిన పని వల్ల మరి బాధ అనుభవించకుండా, మా పని నిష్ఫలితం కాకుండా ఉండేటట్టు కృప చూపించి సరైన మంచి ఫలితములు మేము పొందుకునే కృప దయచేయమని, మా చేతుల కష్టార్జితమే అనుభవించే ధన్యత దయచేయమని, మరి ప్రతి ఒక్కరి ముందు మేము సగర్వంగా తల ఎత్తుకొని మరి ఫలదాయకమైన జీవితం జీవించుటకు, నీ నామాన్ని మహింపరచుకున్నట్టుకు ఫలదాయకమైన మంచి పనిని మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దాని కొరకు మేము చేసిన పనులన్నింటినీ కూడా ఆ విధంగా మార్చమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మాకు నిష్ప్రయోజనంగా పనికి మాలినతనంగా ఉండేటువంటి పనులు మా నుంచి దూరం చేయండి తండ్రి. సఫలత కలిగిన కార్యాలు మేము చేయుటకు సరైన ఆలోచనతో మమ్మల్ని నడిపించండి అయ్యా. అటువంటి జ్ఞానం మాకు దయచేయండి ప్రభువా. మా కష్టాన్ని దోచేస్తున్న వారి నుంచి మాకు గొప్ప విడుదల కలుగు చేయండి ప్రభువా. ఎస్ జీసస్, నువ్వు అప్పగించిన పనులన్నీ కూడా మాకు గొప్ప విజయవంతంగా ఫలదాయకంగా ఉన్నట్టుకు దీవించమని, మా రాకపోకల సమయంలో కాపుదల సంరక్షణ భద్రత దయచేయమని, ఎటువంటి సాతాను శోధనలో పడిపోకుండా సమాధానం లేని స్థితిలో మరి నీ యందు సరైన ఆనందం లేకుండా వ్యర్థమైన జీవితాన్ని ఈ రోజు మేము గడపకుండా ఉండేటట్టు ఈ రోజంతా కూడా మాతో ఉండి మేము చేస్తున్న పనులకు తోడైండి మమ్మల్ని సరైన మార్గంలో నడిపించుకొని మంచి ఆరోగ్యము ఆయుష్ దయచేయమని, మరి చదువుకున్న విద్యార్థులకైతే ఉజ్వల భవిష్యత్తుని నీ మహిమాత్మ నీ చిత్త ప్రకారంగా దయచేసి నీకు గొప్ప సాక్షులుగా నీ నామానికి మహిమకరంగా నీకు గౌరవంగా జీవించుట కొరకు తండ్రి మరి చదువుకున్న విద్యార్థుని ఆశీర్వదించమని, అన్నిటికన్నా ముఖ్యంగా నీ యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానానికి మూలము, వివేచనకు ఆధారమైందని నీ వాక్యము సత్యము ప్రకటించుచుండగా అసత్యానికి లోబడిన వారే తమ జీవితాన్ని సరిదిద్దుకొనుట కొరకు మంచి భవిష్యత్తును పొందుకొనుట కొరకు అటు రీతిగా విద్యార్థుని తండ్రి మరి నీ జ్ఞాపకంలో ఉంచుకొని వారిని రీతిగా ఆశీర్వదించమని, అభివృద్ధి పరచమని, క్రమశిక్షణ కలిగిన జీవితాన్ని దయచేయమని, మరి యవన కాలంలో తండ్రి నీకు సమర్పించుకొని నీ కొరకు పనిచేయుట కొరకు యవన కాలం అంతా కూడా వృధా చేసుకొని మరి వృద్ధాప్యంలో నీ కొరకు పనికి మాలినవారుగా జీవించకుండా యవన ప్రాయంలోనే నీ కొరకు సమర్పించుకొని నీ సువార్త ప్రకటన విషయంలో సిగ్గుపడకుండా మరి నీ గుణ లక్షణాలు అనేక మందికి ప్రచురం చేయుట కొరకు ప్రతి యవన హృదయాన్ని నేను దర్శించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి సేవకుని దర్శించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. సర్వ లోకానికి నీ రాజ్య వ్యాప్తి జరుగుట కొరకు మరి టీవీ వర్తమానికుల్ని, దైవజనుల్ని, పాస్టర్ని, సంఘ కాపర్ని, ప్రతి ఒక్కరిని భలా మంచి నమ్మకమైన దాసుడా అని నీ చేత మెప్పు పొందుకునే రీతిని తండ్రి యేసయ్య పని చేయుట కొరకు తండ్రి కృప దయచేయమని, పని చేయుట నేర్పించమని, కష్టించి పని చేయుట నేర్పించమని, అనేక మందిని రక్షణలోకి తీసుకొచ్చుట కొరకు, నశించిపోతున్న ఆత్మల రక్షణ భారం కలిగిన వారే పని చేయుట కొరకు మరి నీ యందు ఉండాల్సిన భయభక్తుల విషయంలో, నువ్వు అప్పగించిన పని విషయంలో నీతి న్యాయము సత్యమును అనుసరిస్తూ సరైన రీతిగా పనిచేయుట కొరకు కృప దయచేయమని, నీ యందు ఉండాల్సిన ప్రేమ విషయంలో లోటు చేయని వారమై, నీ సంతృప్తికరమైన భక్తి కలిగిన వారమై మరి ధైర్యంగా నీ కృపాసన యొద్దకు చేరి ప్రతి మేలు అనుభవించుట కొరకు ధన్యత దయచేయమని, మరి దేశాల్ని, రాష్ట్రాల్ని, జిల్లాని పరిపాలించేటువంటి ప్రధాన మంత్రుల్ని, రాష్ట్ర ముఖ్యమంత్రుల్ని వారిని దీవించి నీ కృపాక్షంలో అనుగ్రహించి వారు చేసిన కార్యక్రమాలంతటి విషయంలో మరి ఇతరులకి మేలుకరంగా నీ చిత్త ప్రకారంగా మరి ఏవి చేస్తే సరైన రీతిగా మరి ఎవరైతే మరి దానివల్ల ప్రయోజనం పొందవలసిన వారు ఉన్నారో వారు ప్రయోజనం పొందుకుంటూ కొరకు వారు సరైన రీతిగా ఉపయోగపడే రీతిన తండ్రి వారి కార్యక్రమాలంతట్లో కూడా మీ అధికారంలో చేయుట కొరకు కృప దయచేయమని, జ్ఞానం ఇవ్వమని, వారి రాకపోకల సమయంలో నీ కాపుదల సంరక్షణ క్షేమము దయచేయమని, వారి కుటుంబాల్లో ప్రశాంతత, సమాధానం, సంతోషం, ఆనందం దయచేయమని, సేవ కుటుంబాల్లో ప్రశాంతత, సమాధానం, ఆనందం దయచేయమని, అభివృద్ధి దయచేయమని, వారి బిడ్డలకి మంచి భవిష్యత్తుని అనుగ్రహించమని, వారు చేసిన పనిపాట్లో తోడైండమని, వారి చుట్టూ రక్షణ కంచె వేసి కాపాడి అంతం వరకు కూడా మరి విజయవంతమైన పరిచర్య చేయుట కొరకు, విజయవంతంగా మరి పరిపాలన చేయుట కొరకు కావాల్సిన సహాయము, కృప, జ్ఞానము, శక్తి దయచేయమని, హృదయాలని యందు యేసయ్య ఆనందించుట కొరకు కృప దయచేయమని, ఆత్మీయ కుటుంబాల ఫలింపచేసి విస్తరింప చేయమని, ఎటువంటి బలహీనత మమ్మల్ని చేరకుండా మరి మా హృదయాలను కృంగతీసేటువంటి సంఘటనలు ఎన్ని మా జీవితంలో చోటు చేసుకున్నా తల దించుకోకుండా తల ఎత్తుకొని సగర్వంగా ధైర్యంగా బ్రతుకుడు కొరకు మా జీవానికి భక్తికి కావాల్సినవన్నింటినీ కూడా సమకూర్చమని, ఆశీర్వదించమని, యేసయ్య గొప్ప ప్రార్థనా పరులుగా, విశ్వాస వీరులుగా మమ్మల్ని అభివృద్ధిపరచమని, మా ఆత్మీయ జీవితాన్ని అనుదినము అంతకంతకు బలపరిచి నీ విశ్వాసంలో మమ్మల్ని స్థిరపరచుకొని నిత్య జీవం పొందుకొనుటకు మరి నువ్వు వచ్చు పర్యంతము మా ఆత్మను సంరక్షించమని, మంచి మార్గంలో మమ్మల్ని నడిపించి నూరంతల ఫలాన్ని మాకు దయచేయమని దీనులమైన మేము ప్రార్థన చేస్తుండగా నమ్ముట నీ వలతే నమ్మవానికి సమస్తము సాధ్యమైన విశ్వాసంలో మా ప్రభును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామంలో నీ నామ మహిమార్థమైన నిశ్చయంగా మా ప్రార్థనలకు జవాబులు పొంది ఉన్న పరమ తండ్రి. ఆమేన్. ప్రభు యేసు కృప విధులైన పరిశుద్ధాత్మకు తోడైయుండుగాక. ఆమేన్. ప్రతి ఒక్కరికి శుభోదయం. Good morning to everyone. మరి తప్పక ఈ ప్రార్థనను అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు ప్రియ క్రీస్తు దాసరాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, Light of Bible channel in YouTube, East Point Colony, Chinawaltair, Visakhapatnam, Andhra Pradesh, India. Phone number 9014340294. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఫలింపచేయునుగాక. ఆమేన్.